హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సరోజ. ఈరోజు తూటా కంటే మాట శక్తివంతమైనది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. Welcome to Mutyala Matalu. తూటా ఎంత శక్తివంతుడినైనా నేల కొరిగేలా మాత్రమే చేయగలదు. కానీ మాట శక్తిహీనుని కూడా బలవంతునిగాను, ఎంత బలవంతునైనా శక్తిహీనునిగాను మార్చగలదు. ఎలా అంటారా? ఐన్స్టీన్ పరిచయం అవసరం లేని పేరు. అతని జీవితంలో జరిగిన సంఘటన ఇది. అతను స్కూల్లో చదువుకునేటప్పుడు అతని ఐక్యూ అంటే గ్రహణ శక్తి సరిగా లేదని స్కూల్ నుండి పంపేశారట. అప్పుడు అతను తల్లిని అడిగాడట, ఎందుకు పంపేశారు నన్ను అని. అప్పుడు ఆమె అందట, నీవు చాలా తెలివైన వాడివట, స్కూల్ టీచర్స్ నీకు చదువే చెప్పగలిగేంత వారు కాదట అని చెప్పిందంట. ఆ ఒక్క మాట అతనిలో నిద్రాణమై ఉన్న శక్తిని మేల్కొల్పింది. అలాగే ఆంజనేయుడి జీవితంలో జరిగింది. సీతమ్మను వెతికే ప్రయత్నంలో ఎగిరి సముద్రాన్ని దాటడానికి అతనిలోని శక్తిని మేల్కొల్పారు. అది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఫ్రెండ్స్, మీరు కూడా ఎదుటివారిలోని క్వాలిటీస్ గమనిస్తే తప్పకుండా వారికి అభినందనలు తెలిపి వారి ఉన్నతికి దోహదపడండి. Thank you.